ఏంటిదన్నా కరెక్ట్?
జంగబిల్లి
ఆగు ఆగు చూద్దాం ఆగు. ఏంది అసలు అది?
జంగబిల్లి బే
జంగవిల్లేనా? పక్కా పక్కా షూరా?
పక్క
అంతే అంట.
జంగబిల్లిరా జంగబిల్లి మగదాడదా
ఏమైందన్న చూడంగానే రోడ్డు మీద పడ్డది, దాన్ని తీసుకొచ్చి ఇక ఈడ వండబెట్టిన, భయమైంది.
ఆడది ఆడది అది అమ్మ ఎత్తుకుపోతుంది, అమ్మ అమ్మ ఎత్తుకుపోతుంది.
మళ్ళీ ఆశ్చర్యం, చాలా అమ్మేడుంది, ఏడా కనిపిస్తుంది అది? లేనే లేదు అసలు.
చిల్లి ఓయ్
లేవే
పిల్లి మ్యావ్ పిల్లి జంగ పిల్లి.
పిల్లే కదా, జంగవిలేనా? ఎట్లా పెంచవద్దా?
ఛీ, మన తిక్కలోడు నాయింది పెంచుతుంది.
పెంచొద్దా? మరి ఎట్లా దీని పరిస్థితి?
ఈ పాలు తీసుకొచ్చినా బాగుండు. మనం ఇప్పుడు వచ్చిన కుళ్ళకి వచ్చిన ఉందో లేదో పాలు ప్యాకెట్ పాలు ప్యాకెట్ తీసుకొచ్చినా మంచిగా ఉండు.
పాల ప్యాకెట్ తీసుకొచ్చిన అయిపో. ఎంతసేపు అన్న గిడికి పోయి తీసుకొస్తా, పాల ప్యాకెట్ తీసుకొస్తానా?
తాగుతూ తాగుతాను.
తోక ఎంత లా ఉంది తెలుసానా?
జంగబిల్లి అది జంగబిల్లి జంగబిల్లి
జంగబిల్ల.
కనబడతారే నీకు మూరు అది మ్యావ్ మ్యావ్ ఉంటుంది.
అదే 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 మ్యావ్ అన్నది నాకు అప్పుడు అర్థం కాలేనా. ఇంకా కళ్ళు కూడా తెరవలేదు తెలుసా నాది.
కళ్ళు తెరవలే పాప. నీడ ఉంటుందా మరి ఈడ?
ఇప్పటిదాకా ఇక్కడ నీడనే ఉండే, నీడుండే, అందుకే ఇక్కడ వండబెట్టిపోయినా, భయమైంది.
ఈడ ఎట్లా బాటగా ఉంది ఇది, కానీ ఇది బయట బాట చేసింది కదా మొత్తం.
బాటుంది.
ఎండ గిట్ట వస్తుందా? ఎండ ఈ చీమలు ముండ ఈ చీ తింటుంది
ఎన్నో చీమలు పడతాయి అన్న దానికి, చీమలు పట్టి చంపేస్తాయి ఇక, చీమలు పట్టి చంపేస్తాయి.
చంపేస్తాయి పాపం. నీ అమ్మ గాడిద ముండ ఈ కన్నది లంచగానే అది ఏడ పెట్టిపోయింది, అది ఎట్లా పెట్టిపోయింది, అది ఇడిచి పెట్టదు అది, కానీ ఎట్లా ఇడిచి పెట్టిపోయింది అది, కన్నది ఇడిచిపెట్టింది అది.
అదే అర్థమైతలేదు. ఏమన్నా కంటది ఒకటే కంటదా? ఒకటే కన్నది కాచ్చా?
ఒకటే ఒకటే గంట
ఒకటే కంటదా? అయ్యమ్మా మూడు నాలుగు గంట అయ్యానా?
మూడు నాలుగు గంట కానీ అది ఏడ ఏడేడ పెట్టింది అది. ఏడు నీకు ఏడ దొరుకుతుంది చెప్పి కరెక్ట్ ఇది ఏడ ఏడా
అన్నా రోడ్డు మీద ఓ గాడ రోడ్డు మీద, గీ రోడ్డు మీదనేనా?
ఏడ ఇక్కడనేనా? ఇది ఏరియానా?
ఈ రోడ్డు మీదనే, ఈ రోడ్డు మీదనే ఎక్కుతుంది.
ఏరియాలో అయితే దేవుడు ఆడతాయి నైట్ అంటున్నా
అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ పాకులాడుతూ పాకులాడుతూ అది అవుతుంది.
రోడ్కి.
రోడ్డుకే పాకులాడుతుంటే నేను చూసిన, ఒక దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన. వచ్చిపోయేటోళ్ళు అందరూ వెళ్ళిపోతారు, చూస్తారు, వచ్చిపోయేటోళ్ళు అందరూ ఇట్లా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినప్పుడు చూసిన, చూసి ఏమో కొద్దిసేపు ఆగుదాము అని చెప్పి చూసి దగ్గర రానికే భయం అవుతుంది, దాని దగ్గర కొనికనే.
నీడ నీడకి ఇది పెడదా
పెట్టు.
పండు
ఆడికి కూడా ఎండ వస్తుంది అన్న మళ్ళా, ఆడికి కూడా ఎండ వస్తుంది మళ్ళా. కానీ అది ఉంటా దాన్ని తిననీకి ఏం లేదా, ఏమీ లేదు.
ఇది కప్పుదామా? ఇంకో ఇస్తున్నాడా?
ఇంకోటి ఇస్తారంట, అక్కడ పెద్ద ఇస్తారంట.
లేకపోతే అన్న దీని కిందే అన్నా, లేకపోతే దాని కింద వండబెట్టన్నా, లేకపోతే దీని కింద మంచి బండ కింద.
ఇది దీని కింద కదా, బండ కింద వస్తుందా?
బా ఒక్క నిమిషం నాన్న ముట్టుకున్నాం పాపం. ఎంత ఎంత బాగున్నాడు.
ఈ దీంట్లో పెట్టి బే, కింద పెట్టి, దీంట్లో పెట్టి, దాంట్లో పెట్టు.
కర్మది అది చెయ్యదు ఏమనదు.
ఏమంటది?
ఇప్పుడు ముట్టుకోలేకలే భయం అయింది తెలుసా నాకు.
జంగబిల్లి మ్యావ్ మ్యావ్ మ్యావ్.
దీన్ని పెంచుకోరానా?
నేను పెంచుకోరు బిల్లికి
అంతేనా? పిల్లిని పెంచుతారు కానీ జంగ పిల్లిని పెంచారా?
పెంచుతారు కానీ దీన్ని పెంచవచ్చు కానీ జంగబిల్లి పెంచవచ్చు కానీ పెంచుకుంటా మరి షాప్లో
పెంచుకుంటానా? పెంచుకుంటా
షాప్లో తీసుకురా మరి అట్లయితే.
అంతే అంటావా? తీసుకోదాం పానా. ఓయ్ ఓయ్ పక్క పిల్లే కదా, మర్చల్ రైట్.
పిల్లే బే
కిందేసేసి కవర్లు వేసేసి అన్నా ఏం కాదన్నా, పెంచుదామన్నా ఏం కాదు.
ఏ వద్దు మే వద్దు మే
ఓయ్
ఏడ ఇది చేస్తారా, సేవ చేస్తారా?
సేమ్ ఉందన్న, పాలు పోస్తే అదే ఉంటుంది.
నేను ముట్టుకున్నాను ఇది,
నువ్వేం ముట్టుకోకన్నా, నేను ముట్టుకుంటా పెట్టు ప్లీజ్ అన్న.
నేను పెట్టను. దాంట్లో దాంట్లో పెట్టి పెట్టు, దాంట్లో పెట్టు.
అట్లా నాకు కాదన్నా, ఇట్లా పెట్టు, నేను పెడతా పట్టుకో, నేను పెడతా.
కవర్ కవర్ మంచిగా అది
ఇంగో ఇది పెట్టి దీంట్లో వేద్దామా అంటున్నా,
దాంట్లో ఎట్లా వస్తుంది? అది రాదు అది.
పట్టుకో, ఇది పట్టు, ఇది పట్టుకో, ఇది పట్టుకో.
ఇదేందిరా ఇదేనా?
వీడియో రారా పండు, మనం పోదాం బాబు.
ఓ నాయన, వాళ్ళ మమ్మీ వస్తుంది ఏం బే సాయంత్రం.
ఏడికొస్తుంది అన్న అది?
నీ ఏడ సాతం రోజున ఏడ పెడతారా పాలరా నింపిపోతావు, ఒకరోజు తీస్తావు ఒకరోజు తీయవు, చచ్చిపోతుంది.
ఏమున్నా ఎందుకు మనం షాపుల్లో ఎందుకు అవుతాం?
షాప్ ఏడు షాపులో రైటే కానీ నీ ఒక చచ్చిపోతే అది పాలు తాగుతుంది, ఏం తాగుతుంది, ఎట్లా తాగుతుంది? తాగవు తాగుతుంది అది.
పాలు తాగుతాయి పిల్లి పాలు తాగదా మళ్ళీ ఇంకేంది, కళ్ళు కూడా తెలియదు.
తాగుతాయి, పాలు తాగుతాయి కానీ రైటే కానీ పిల్లి కానీ అది కళ్ళు తెరవలేదు కదా, అది కళ్ళు తెరవలే, ఏం తెరవలేదు అది.
రజా దా లోపలికి కొందా పెట్టు, వీడు లోపలికి కొందారా పోబే
అరే ఏంది పోనాయన ఓ నాయన
దారా. మనం ఎవరు పట్టించుకోకుండా సరేనా, నేను నిన్ను పట్టించుకుంటా దారా. ఇలా మంగళవారం మంచిది కాదన్నా సరే,
మంచిది కానీ సరే కానీ నీకు దొరికింది పో.
మంగళవారం మంచిది కాదన్నా సరే
కానీ నీకు పిల్లి కావాలి
పిల్లి కావాలి, పిల్లి ఇంపార్టెంట్ వస్తుంది.
ఇంపార్టెంటా? సరే.
పాపం అన్నది.